Nellore rural MLA Kotamreddy Sridhar Reddy జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఏసీ కూరగాయల మార్కెట్ మిత్రమండలి ఆధ్వర్యంలో ఉన్న అన్నా క్యాంటీన్లో 600 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మార్కెట్ కమిటీ సభ్యులు రామ్, లక్ష్మణ్, అజీజ్, సురేష్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్యకర్తలకు ఎల్లవేళలా అండగా ఉండే మా నాయకుడు శ్రీధర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండి మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు.
రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ మిత్రమండలి వారు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరోజు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు ఆయనకి తెలుపుతున్నాము. ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ మిత్రమండలి వారు మార్కెట్ దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్లో ఇవాళ అన్నదానం చేయదలిచినాము. 500 నుంచి 600 మందికి ఈ భోజనంతో పాటు అదనంగా స్వీటు, అరటిపండు ఆయన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే వారి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తున్నాము. ఇంకా మరిన్ని పదవులు కూడా స్వీకరించాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మా పిలిస్తే పలికే నాయకులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఏసీ కూరగాయల మార్కెట్ మిత్రమండలి తరపున మద్రాసు బస్టాండ్ ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar.